రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల మీద తీవ్రమైనటువంటి పనిభారాన్ని, మనోవేదనకు గురి చేసే పద్ధతిలో వ్యవహరిస్తూ ఉంది. ఆప్కాస్ తీసేసి దాని స్థానంలో ప్రైవేట్ ఏజెన్సీని కట్టబెట్టాలనేటువంటి ఆలోచన జరుగుతుంది. దానికోసం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసినట్టు పత్రికల్లో వార్తలు వచ్చాయి. ఈరోజు కార్మికులందరూ అసంతృప్తితో ఉన్నారు. మా ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తుందని చెప్పి ఆశించారు, కానీ ఉద్యోగాలు పర్మనెంట్ చేయట్లేదు. అరవై రెండేళ్లకి రిటైర్మెంట్ వయసు పెంచమంటే పెంచకుండా అరవై ఏళ్లకే బలవంతంగా రిటైర్మెంట్ చేస్తున్నారు. అందువల్ల ప్రభు పదిహేడు రోజుల సమ్మెకాలపు డిమాండ్లకు జీవోలు జారీ చేయకుండా నిర్లక్ష్యం వహించడాన్ని నిరసిస్తూ ఈ నెల పదిహేనవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల వద్ద డెత్ పోస్టులు, సిక్ పోస్టులు, రిటైర్మెంట్ అయిన వారి స్థానంలో వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ డెబ్బై ఐదు వేల రూపాయలు జీవో ఇవ్వాలని, రిటైర్మెంట్ వయసు అరవై రెండేళ్లకు పెంచాలి, గ్రాట్యుటీ చెల్లించాలనే డిమాండ్ల మీద ధర్నాలు నిర్వహించాలని, పదహారో తారీఖున ఇంజనీరింగ్ కార్మికులు, ఎన్ఎంఆర్లు, బదిలీ కార్మికులు, కోవిడ్ కార్మికులు, క్లాప్ డ్రైవర్లకి జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం జీతాలు చెల్లించాలని, మూడు పదిహేడు డిమాండ్లు, డిఏ బకాయిలు, సరెండర్ లీవులు, జీపీఎఫ్ అకౌంట్లు, పదిహేడు రోజుల సమ్మెకాలపు ఒప్పందాల జీవోల కోసం స్థానికంగా ఉండేటువంటి పనిముట్లు, యూనిఫామ్, చెప్పులు, దుస్తులు, సెలవులు, ఈ సమస్యలన్నీ పరిష్కారం కోసం ధర్నాలు నిర్వహించాలని రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. మూడు రోజుల పాటు మున్సిపల్ కార్యాలయాల వద్ద జరిగే ధర్నాల్లో కార్మికులందరూ పాల్గొని ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు, ఎన్ఎంఆర్లు, కోవిడ్ కార్మికులు, బదిలీ కార్మికులు, పర్మనెంట్ వాళ్ళు, క్లాప్ డ్రైవర్లు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.